ఇంట్లో ఉన్న సింపుల్ కూరగాయలతోనే ఇలా పావు బజ్జి చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దోసకాయలు, క్యారెట్లు, అలాగే ఆలుగడ్డ, ఉల్లిపాయ ముక్కలు, కాలీఫ్లవర్, అలాగే బఠానీలకు బదులు శనగపప్పు వేస్తున్నా నేను ఇక్కడ. ఒక గ్లాసు వాటర్ పోసేసుకొని సాల్ట్ వేసి ఒక నాలుగు విజిల్స్ విజిల్స్ చేసినామంటే మెత్తగా ఉడికిపోతాయి ఇవి. ఇప్పుడు బాండీ పెట్టేసుకొని స్టవ్ వెలిగించి ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు కూడా వేసేసుకొని అలాగే ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎర్రగైనాక ఒక కప్పు టమోటా పండ్లు కూడా వేసి ఇలా కొంచెం మగ్గిన తర్వాతకి పసుపు, అలాగే గరం మసాలా పొడి, ధనియాల పొడి, తగినంత సాల్ట్, తగినంత కారం కూడా వేసేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాతకి ఉడకపెట్టేసుకున్న కూరగాయ ముక్కలు కూడా ఇందులో వేసేసి ఒక గ్లాస్ వాటర్ పోసేసుకొని ఉడికేటప్పుడు కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసుకొని కలిపి ఇలా రెండు నిమిషాలు మగ్గిచ్చేసుకోవడమే. ఇంకో పెన్నం పెట్టుకొని బటర్ కానీ ఆయిల్ కానీ కొంచెం కర్రీ చేసిన కర్రీ వేసి రెండు వైపులా బన్నులు కాల్చేసుకొని సర్వింగ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీతో పావు బజ్జి.